ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. ఆలోకనం ఛానల్ ద్వారా రామాయణ విశేషాలను వీక్షిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సందర్భంగా ఒక మనవి ఏమిటంటే, దయచేసి నా వీడియో ప్రతిదాన్ని మీరు చివరి వరకు చూడండి. అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న గంట ఐకాన్ని నొక్కినట్లయితే నేను చెప్పే ప్రతి వీడియో మీకు వెంటనే చేరుకుంటాయి. అదేవిధంగా నేను చెప్పే అంశాలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసేటువంటి ప్రతి లైక్ వల్ల నాకు ప్రోత్సాహం లభిస్తుంది. దాని ద్వారా నేను మరిన్ని వీడియోలు అందించగలుగుతాను. ఇకపోతే రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 43వ అంశం, దశరథుడి మృతదేహాన్ని అన్ని రోజుల పాటు ఆ కాలంలో ఎలా నిల్వ ఉంచగలిగారు. సాధారణంగా మృతదేహాలను నిల్వ ఉంచవలసినటువంటి పరిస్థితి ఎప్పుడు వస్తూ ఉంటుందంటే, ఆ మృతులకు అంత్యక్రియలు నిర్వహించవలసిన వాళ్ళు దూర ప్రాంతంలో ఉండి ఉంటే వాళ్ళు రావడానికి ఆలస్యం అవుతుంది కాబట్టి వాళ్ళు వచ్చే వరకు కూడా ఆ మృతదేహాన్ని ఫ్రీజర్స్లో ఉంచుతూ ఉంటారు. అలా ఉంచడం కూడా 4-3 రోజుల కంటే ఎక్కువ రోజులు ఉంచడం సాధ్యపడదు. ఇది కాకుండా కొన్ని మెడికో లీగల్ కేసుల్లోనూ, అలాగే వైద్య శాస్త్రాన్ని అధ్యయనం చేసేటువంటి విద్యార్థులకి ప్రాక్టికల్స్ చేయించడం కోసం కొన్ని మృతదేహాలను, మృతదేహాల విడిభాగాలను భద్రపరుస్తూ ఉంటారు. అందుకు కొన్ని రసాయనాలను వాళ్ళు వాడుతూ ఉంటారు. ఈ విధంగా మృతదేహాలను కొంతకాలం పాటు భద్రంగా నిల్వ ఉంచగలిగేటువంటి ఈ విజ్ఞానం అంతా ఆధునిక విజ్ఞానమే అని, ఇది పాశ్చాత్యుల నుంచి మనకు అందినటువంటి వరంగా ఆధునికులు భావిస్తూ ఉంటారు. చాలామంది దాన్ని సమర్థిస్తూ ఉంటారు కూడా. అయితే మృతదేహాలను చాలా రోజుల పాటు భద్రపరచగలిగేటువంటి సాంకేతిక పరిజ్ఞానం మనకి త్రేతాయుగం నాటికే అందుబాటులో ఉందన్న విషయం రామాయణం ద్వారా తెలుస్తుంది. రామాయణం త్రేతాయుగం నాటి చరిత్ర. ప్రస్తుతం మనం కలియుగంలో ఉన్నాం. కలియుగం యొక్క కాల ప్రమాణం 4,32,000 సంవత్సరాలు అంటారు. కలియుగం ప్రారంభమయ్యి ఇప్పటికి 5122 లేదా 123 సంవత్సరాలు అయిందని చెబుతూ ఉన్నారు. ఆ పై 122 మాట ఎలా ఉన్నా కనీసం 5000 సంవత్సరాలు అయింది అనేటువంటిది అందరూ అంగీకరిస్తున్నటువంటి అంశం. అంటే కలియుగం ప్రారంభమై 5000 సంవత్సరాలు అయింది. కలియుగానికంటే ముందు ద్వాపరయుగం నడిచింది. ద్వాపరయుగం యొక్క కాల ప్రమాణము 8,64,000 సంవత్సరాలు.
ఆ 8,64,000 సంవత్సరాలు ఇందాక చెప్పుకున్నటువంటి కలియుగ ప్రారంభ సంవత్సరాలు 5,000 కలిపితే 8,69,000 సంవత్సరాలు అవుతుంది. కాస్త అటు ఇటుగా చూసుకుంటే 8,70,000 సంవత్సరాలు. అంతకు ముందు జరిగిందే త్రేతాయుగం. అంటే త్రేతాయుగం యొక్క చివరలోనే శ్రీరాముడి యొక్క చరిత్ర జరిగింది అని భావిస్తే ఇప్పటికీ దశరథుడు మరణించి 8,70,000 సంవత్సరాలు అయింది. ఇది శ్రీరాముడి యొక్క చరిత్ర త్రేతాయుగం చివరిలో జరిగింది అనుకుంటే, కాదు త్రేతాయుగం మధ్యలో జరిగింది అనుకుంటే మళ్ళీ ఈ సంవత్సరాలని ఇంకా ఎక్కువ చేసుకోవాల్సి ఉంటుంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా రామాయణ కాలం నాటికే ఈ విజ్ఞానం మనకి అందుబాటులో ఉంది అన్న విషయం ఆ రామాయణ గ్రంథంలోని అయోధ్యాకాండ 76వ సర్గ ద్వారా మనకి తెలుస్తూ ఉంది. సీతారామ లక్ష్మణులు వనవాసం కోసం అయోధ్య నగరాన్ని విడిచిపెట్టినటువంటి 6వ రోజు రాత్రి దశరథ మహారాజు స్వర్గస్థుడయ్యాడని తెలియచేస్తూ ఇంతకుముందు నేను ఒక వీడియో చేశాను, మీరు చూచి ఉంటారు. దశరథ మహారాజు మరణించినటువంటి సమయంలో భరతుడు శత్రుఘ్నుడు కూడా అయోధ్య నగరంలో లేరు. అంతకుముందే వాళ్ళు వాళ్ళ మేనమామ గారి ఊరు అయినటువంటి కేకయ రాజ్యం వెళ్ళారు. అక్కడ రాజగృహలో ఉన్నారు. రాజగృహ అంటే కేకయ రాజ్యానికి రాజధాని. వాళ్ళు అక్కడ ఉండిపోయారు. అంటే దశరథ మహారాజు మరణించేటువంటి సమయానికి అంత్యక్రియలు చేయటానికి అందుబాటులో అతడి కుమారులు ఎవరూ లేరు. అందుచేత వెంటనే వశిష్ఠుడు వేగంగా ప్రయాణించగలిగినటువంటి కొంతమంది భటుల్ని రాజగృహకు పంపించి అక్కడి నుంచి భరత శత్రుఘ్నుల్ని రప్పించాడు. భరత శత్రుఘ్నులు రాజగృహం నుండి బయలుదేరి అయోధ్య నగరానికి చేరుకోవడానికి 7 రోజులు పట్టింది. ఈ అంశాన్ని కూడా ఆధారాలతో నిరూపిస్తూ ఇంతకుముందు ఒక వీడియో చేశాను. అయోధ్య నగరం నుంచి ఈ వార్త రాజగృహకు చేరటానికి వెళ్ళినటువంటి భటులు ప్రయాణించడానికి కూడా 6 రోజులు పట్టుంటుంది కనీసం. ఈయన రావడానికి 7 రోజులు పట్టింది అంటే భటులు వేగంగా ప్రయాణించి ఉంటారు కాబట్టి ఇంకొక రోజు తగ్గిస్తే 6 రోజులు ప్రయాణించారు అనుకోవచ్చు. అంటే ఇది ఒక 6 రోజులు, అటునుంచి వాళ్ళు రావటానికి ఒక 7 రోజులు, మొత్తం 13 రోజులు లేదా 14 రోజులు. ఈ 14 రోజుల పాటు దశరథ మహారాజు యొక్క పార్థివ దేహాన్ని పాడవకుండా తైలద్రోణిలో భద్రపరిచినట్లు మనకు రామాయణం అయోధ్యకాండ 76వ సర్గలో చెప్పడం జరిగింది. భరత శత్రుఘ్నులు అయోధ్య నగరానికి చేరిన తర్వాత ఆ మర్నాడు దశరథుడికి వాళ్ళు అంత్యక్రియలు పూర్తి చేశారు. ఆ సందర్భంలో వాల్మీకి మహర్షి చెప్పినటువంటి శ్లోకాన్ని మీకు పరిచయం చేస్తాను. ఉద్ధృతం తైల సంరోధాత్తో సతు భూమౌ నివేశితం ఆపీతవర్ణవదనం ప్రసుప్తమివ భూపతిం.
నిద్రపోతున్నట్టుగా ఉన్న దశరథుడి యొక్క భౌతిక శరీరాన్ని తైల సంరోధాత్ అంటే తైల ద్రోణి నుండి బయటకు తీసి అంత్యక్రియలు నిర్వహించారు అని ఆ శ్లోకంలో చెప్పబడిన విషయం. అంటే దశరథుడు మరణించినప్పటి నుండి అతడికి అంత్యక్రియలు నిర్వహించే వరకు పట్టినటువంటి ఈ 14 లేదా 15 రోజుల కాలం పాటు ఆ భౌతిక కళేబరాన్ని తైలద్రోణిలో భద్రంగా ఉంచారు అనే విషయం ఈ శ్లోకం ద్వారా, అదే రామాయణం ద్వారా స్పష్టమవుతుంది. ఇది మన ప్రాచీన భారతీయ విజ్ఞానం. అయితే అనేక కారణాల వల్ల ఇవాళ మనకు ఆ విజ్ఞానం అందుబాటులో లేకపోవచ్చు. అంత మాత్రాన మనల్ని మనం విజ్ఞాన రహితులం అనుకోవడం అది ఆత్మవంచనే అవుతుంది. తరువాత రాబోయే 44వ వీడియోలో అయ్యో పాపం దశరథుడు అనే శీర్షికతో మరికొన్ని ఆసక్తికర అంశాలు తెలియచేస్తాను. దశరథుడు తన జీవితంలో వినోదాన్ని అనుభవించాడో విషాదాన్ని అనుభవించాడో తెలియజేస్తూ దశరథుడి యొక్క పాత్రను సమగ్రంగా ఆవిష్కరిస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.